133వ Ambedkar జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప మహనీయుడు, అదేవిధంగా రాజ్యాంగాన్ని రాసినటువంటి నిర్మాత, వారి ఆశయాలను, వారి సిద్ధాంతాలను రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఇంకా అమలు చేయవలసినటువంటి అవసరం ఉంది. పేదలు సమాంతరంగా వాళ్ళ కళ్ళల్లో వెలుగు చూసినప్పుడే Ambedkar రాసిన రాజ్యాంగ విలువలను కాపాడవలసినటువంటి బాధ్యత ప్రభుత్వాల మీద ఉందంటూ చట్టసభలలో కానీ, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి పేద బడుగు బలహీన వర్గాల ప్రజలు తిండికి లేని, బువ్వకు లేని, ఈరోజు నీడలేని పేదలందరినీ కూడా సమాంతరంగా పేదలందరికీ ఈరోజు Ambedkar రాసినటువంటి రాజ్యాంగం ప్రకారంగా పేదలందరికీ కూడు గూడు నీడ అందించడమే ఆయన యొక్క ప్రధాన లక్ష్యం. ఈరోజు ఈ దేశంలో వారి యొక్క రాజ్యాంగం ప్రకారంగా రాసినటువంటి రిజర్వేషన్లను పూర్తిగా అమలు చేసి వారి రాజ్యాంగం రాసినటువంటి 33 ఆర్టికల్ ప్రకారంగా ఈ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రము సోనియా గాంధీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి తెలంగాణలో పేదలకు గత 10 సంవత్సరాల్లో అన్యాయం జరిగింది. ఇప్పుడు మేము ఈ యొక్క Congress ప్రభుత్వంలో Ambedkar రాసిన రాజ్యాంగాన్ని తూచా తప్పకుండా అమలు చేసి తీరుతాం. పేదలకు ఇండ్లు కానీ, అదేవిధంగా వాళ్ళ అవసరాలకు కానీ మౌలిక సదుపాయాలు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదలందరినీ గుర్తించి చేయడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ, మనం ఈరోజు Ambedkar రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరు కూడా తూచా తప్పకుండా అమలు చేయవలసినటువంటి బాధ్యత ఉన్నది, గౌరవించవలసిన బాధ్యత ఉంది ప్రతి పౌరుని మీద అని తెలియజేస్తూ, మనందరం కూడా మరి 133వ జయంతి సందర్భంగా ఈ నియోజకవర్గంలో భూపాలపల్లి కేంద్రంలో ప్రతి గ్రామంలో, మండలంలో, నియోజకవర్గంలో, దేశవ్యాప్తంగా కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దాంతోపాటు వారి యొక్క సిద్ధాంతాలను, రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయాలని కోరుతున్నాను.